అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
వనపర్తిలో దారుణం. ప్రియుడి మోజులో భార్య హత్య చేయించిన భర్త. వనపర్తి, ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం సూగూర్లో వివాహేతర సంబంధం కారణంగా భార్య సునీత తన భర్త రవి ముప్పై ఐదు హత్యకు పథకం రచించి ప్రియుడు అరవింద్తో కలిసి దారుణంగా హత్య చేయించిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ కేసులో సునీతతో పాటు అరవింద్, ఆంజనేయులు, భగవంత్, గిరి అనే నలుగురు స్నేహితులను పోలీసులు అరెస్టు చేశారు. ఘటన వివరాలు. వివాహేతర సంబంధం. రవి, సునీత భార్యాభర్తలు పెబ్బేర్లో మేస్త్రీ నరేష్ వద్ద భవన నిర్మాణ కార్మికులుగా పనిచేస్తున్నారు. అదే ప్రాంతంలో పనిచేసే శ్రీరంగాపూర్కు చెందిన అరవింద్తో సునీత వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఈ విషయం రవికి తెలియడంతో అతను అడ్డుగా ఉన్నాడని భావించిన సునీత అరవింద్ను హత్యకు ప్రేరేపించింది. హత్య పథకం. మార్చి రెండు వేల ఇరవై ఐదు పంతొమ్మిదిన అరవింద్ తన స్నేహితులైన ఆంజనేయులు, భగవంత్, గిరితో కలిసి రవిని కారులో కొత్త సూగూరులోని శ్మశాన వాటిక వద్దకు తీసుకెళ్లాడు. అక్కడ అందరూ కలిసి మద్యం తాగారు. రవికి అధికంగా మద్యం తాగించి అతను స్పృహ కోల్పోయిన తర్వాత అరవింద్ తెచ్చిన ప్లాస్టిక్ కవర్ను రవి ముఖానికి అద్ది మిగతావారు కాళ్లు, చేతులు పట్టుకుని ఊపిరాడకుండా చేసి హత్య చేశారు. మృతదేహం విసర్జన. హత్య అనంతరం రవి శవాన్ని కొత్త సూగూరు గ్రామం వెలుపల రోడ్డు పక్కన పడేశారు. సునీత ఏమీ తెలియనట్లు నటిస్తూ తన భర్త కనిపించడం లేదని, నరేష్, అరవింద్లు అతన్ని తీసుకెళ్లారని పెబ్బేరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీసు దర్యాప్తు మరియు అరెస్టులు. కేసు ఛేదన. దాదాపు నెల రోజుల తర్వాత ఏప్రిల్ రెండు సున్నా రెండు ఐదులో పోలీసులు అరవింద్ను అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా అతను నేరాన్ని అంగీకరించాడు. సునీతే హత్యకు ప్రేరేపించినట్లు వెల్లడించాడు. దీంతో పోలీసులు సునీత, అరవింద్, ఆంజనేయులు, భగవంత్, గిరిలను అరెస్టు చేశారు. చట్టపరమైన చర్యలు. నిందితులను రిమాండ్కు తరలించినట్లు వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ తెలిపారు. భారతీయ శిక్షాస్మృతి ఐపీసీ సెక్షన్ మూడు వందల రెండు హత్య, ఒకటి ఇరవై బి కుట్ర కింద కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. సామాజిక చర్చ. ఈ ఘటన వివాహేతర సంబంధాలు కుటుంబాలను ఎలా నాశనం చేస్తాయనే చర్చకు దారితీసింది. ఎక్స్ ప్లాట్ఫామ్లో వినియోగదారులు ఈ ఘటనను ఖండిస్తూ నైతిక విలువలు, కుటుంబ బంధాలపై అవగాహన కల్పించాలని పేర్కొన్నారు.
కొందరు సునీత చర్యలను తీవ్రంగా విమర్శిస్తూ వివాహేతర సంబంధాలు హత్యల వంటి దారుణాలకు దారితీస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. సూచనలు: ఒకటి, సామాజిక అవగాహన. వివాహేతర సంబంధాలు, వాటి పరిణామాలపై సమాజంలో అవగాహన కల్పించాలి. కుటుంబ సమస్యలను చర్చించడానికి కౌన్సెలింగ్ కేంద్రాలను గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలి. రెండు, మానసిక ఆరోగ్య సేవలు. సునీత వంటి వ్యక్తులు మానసిక ఒత్తిడి, సంఘర్షణల కారణంగా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. మానసిక ఆరోగ్య సేవలను అందుబాటులోకి తేవాలి. మూడు, పోలీసు చురుకుదనం. పోలీసులు నెల రోజుల్లో కేసును ఛేదించడం ప్రశంసనీయం. ఇలాంటి కేసుల్లో సీసీటీవీ, టెక్నికల్ ఎవిడెన్స్ వినియోగాన్ని మరింత పెంచాలి.